నాకు ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి తండ్రి అయిన దేవునికి మొదటిగా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. అలాగే సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ గురించి ఎన్నో జ్ఞానవాక్కులను మనకు అందించినటువంటి శ్రీ అన్నయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడి వచ్చిన ఆత్మీయులందరికీ క్రీస్తు పేరున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మనం మాట్లాడకపోయే అంశం ఏంటంటే త్రిత్వమా ఏకత్వమా, త్రిత్వమా ఏకత్వమా. ప్రియమైన దేవుని వాళ్ళారా, నేడు సమాజంలో ఈ విషయం మీద పెద్ద కాంట్రవర్సీ జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే క్రైస్తవులైన వారు బైబిల్ని చదివి దాన్ని అర్థం చేసుకోలేక, దానిలో ఉన్న భావాన్ని సరిగ్గా తెలుసుకోలేక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకు అనుకూలంగా బోధన చేస్తున్నారే తప్ప దేవుడు ఏదైతే రాయించాడో, ఈ మహాజ్ఞాన గ్రంథంలో ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎవరు గుర్తించక, సత్యాన్ని వెలికి తీయక పై పైన చదివి పై పై మాటలు చెప్తున్నారు తప్ప లోతుల్లోనికి వెళ్ళి దేవుని గురించి లోతైన విషయాలు ఎవరు చెప్పట్లేదండి.
నేను చెప్తాను.
ఎందుకు ఈ పాఠాన్ని ప్రవేశపెట్టాల్సి వచ్చిందంటే సమాజంలో దీని గురించి ఎంతగానో జరుగుతుంది. ఏంటంటే చాలామంది బైబిల్ చదివేసి యెహోవా దేవుడు ఒక్కడే ఉన్నాడు, కుమారుడు లేడు, పరిశుద్ధాత్మ లేరని కొందరు నమ్ముతున్నారు. కొందరేమో క్రీస్తు మాత్రమే ఉన్నారు, పరిశుద్ధాత్ముడు లేడు, యెహోవా దేవుడు లేడు అని నమ్ముతున్నారు. కొంతమంది పరిశుద్ధాత్మను నమ్ముతున్నారు, యెహోవాను నమ్ముతున్నారు, క్రీస్తుని నమ్మట్లేదు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొన్ని సంస్థలుగా, డినామినేషన్గా డివైడ్ అయిపోయి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాక్య బోధన, దేవుని గురించి పరిచయం అనేది ప్రజలకు చేస్తున్నారు తప్ప దేవుడు తన గురించి బైబిల్లో ఏమి రాయించాడో దాన్ని మాత్రం ఎవ్వరూ చేయకుండా దేవుడి గురించి సమాజంలో చాలా చెడ్డగా ప్రచారం చేస్తున్నారండి. ఇది చనువుగా తీసుకున్నటువంటి ఎంతోమంది క్రీస్తు విరోధులు, బైబిల్కు వ్యతిరేకంగా ఉన్నవారు ఈ విషయాన్ని వెలుగులో తీసుకొచ్చి మీ వాళ్ళే కొట్టుకు చేస్తున్నారు, మీకే సరైన అవగాహన దేవుడి గురించి లేదు, అసలు ముగ్గురా ఒక్కరా అన్న విషయాన్ని ముందు మీరు తేల్చుకుని తర్వాత సమాజంలోకి వచ్చి చెప్పండి అని క్రైస్తవులైన వారిని ఎన్నో మాట్లాడుతున్నారు. మరి ఇంతకీ అసలు తండ్రి అయిన దేవుడు ఒక్కడా, లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు ఉన్నారా అని మనం బైబిల్లోనికి వెళ్ళి పరిశీలిద్దాం. అసలు ఏ వచనాలను బట్టి వీళ్ళు బైబిల్లో అసలు తండ్రి ఒక్కడే అని నమ్ముతున్నారు, దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నారు అని మనం ఆలోచించినట్లయితే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మూడో వచనము, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మూడో వచనము,
నేను తప్ప నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నేను తప్ప
నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. ప్రియమైన దేవుని వారలారా, ఈ వచనాన్ని చదివి పాస్టర్లైన వారు, దైవ సేవకులైన వారు ఏం చెప్తున్నారంటే, దేవుడు ఎవ్వరూ లేడు, యెహోవా దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన మాత్రమే దేవుడు, కుమారుడు లేడు, పరిశుద్ధాత్మ లేరని అసత్యాన్ని జనంలో తీసుకెళ్ళిపోయారండి. బైబిల్ చదవాలి కదా క్రైస్తవులు, మరి ఏం చేశారు? అదే నిజమని నమ్మారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? సమాజంలోకి వెళ్ళి అనేక మందికి తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు లేడు, కుమారుడైన క్రీస్తు లేడని వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి ఇంతకీ తండ్రి అయిన దేవుడు ఆ మాట అక్కడ ఎందుకు మాట్లాడాడు? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే మాట ఎందుకు మాట్లాడాడు అని ఆలోచించినట్లయితే మనకు ఆ విషయం, అక్కడ ఉన్న భావం అర్థం కావాలి అంటే మనకు ఇశ్రాయేలు చరిత్ర అనేది తెలియాలి. దేవుడు ఆ మాట ఎందుకు మాట్లాడాడు అంటే, ఐగుప్తీయులు ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అన్య దేవతలు, అన్య ఆచారాలతో పీడింపబడుతున్నారు. వీళ్ళని ఐగుప్తు నుంచి కానానుకు తీసుకొచ్చే మధ్యలో వీళ్ళకి దేవుడు పదాజ్ఞలు ఇచ్చి, ఆ పదాజ్ఞలో మొదటి ఆజ్ఞే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఈ మాట ఎందుకు చెప్పాడు అంటే, వీళ్ళు అన్యారాధన చేయడం, అన్య దేవతలను పూజించడం, దేవుడు ఎన్ని చేసినా కానీ దేవుడు గుర్తించకపోవడం వల్ల ఈ మాట మాట్లాడాల్సి వచ్చింది. దీన్ని మన క్రైస్తవులు ఏం చెప్తున్నారంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని బోధిస్తున్నారు. అసలు అక్కడ దేవుడు ఏం చెప్పాడు? పరిశుద్ధాత్ముడు లేడు, యేసుక్రీస్తు లేడని చెప్పాడా? లేదు కదా. నేను తప్ప వేరొక దేవుడు లేడని చెప్పాడు. ఆ మాట నిజమే. దేవుడు ఏదైతే చెప్పాడో ఆ మాట నిజమే. అసలు నిజమా కాదని బైబిల్ నుంచే పరిశీలిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం. అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము.
అందరికీ
అందరికీ దేవుడు ఒక్కడే. ఏంటండి? అందరికీ దేవుడు ఒక్కడే. యేసుక్రీస్తు వారికి దేవుడు ఒక్కడే, పరిశుద్ధాత్మకు దేవుడు ఒక్కడే, మనందరికీ దేవుడు ఒక్కడే.
తండ్రి
ఎలా అంటారు? తన నుంచి మనందరం వచ్చాం, మనందరికీ తండ్రి ఆయనే, మనందరికీ దేవుడు ఆయనే. ఈ వచనాన్ని అర్థం చేసుకోలేక తండ్రి అయిన దేవుడు ఒక్కడే, మిగతా వాళ్ళు ఎవ్వరూ లేరని చెప్పి దీని గురించి తప్పుడు ప్రచారం చేశారు. హేతువాదులు, క్రీస్తు విరోధుల మధ్య క్రైస్తవ్యాన్ని, బైబిల్ని దిగజారే స్థితి తీసుకొచ్చారు. ఇలాంటి ప్రశ్నే బైబిల్ నుంచి మరొకటి సంధించారు. ఏంటో చూద్దాం ఒకసారి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము.
పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున
పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు.
వారును ఏకమై ఉండునట్లు.
చాలండి, ఇక్కడ వచ్చిన చదివారండి, ఒకసారి చదవండి అది.
తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారు
పరిశుద్ధుడు అయిన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున, మనము ఏకమై ఉన్నలాగున. ఏకము అంటే ఒకటి, ఒకటిగా ఉండటం. ఈ వచనాన్ని చదివి ఇది కూడా ఏం చేశారు? తప్పుడుగా ప్రచారం చేయడం ప్రారంభించారు. ప్రియమైన దేవుని వారలారా, ఏకము అనగా ఇద్దరు కలిసిపోయారని అర్థం కాదు. ఏకము అంటే స్వభావాలు కలిసాయని, మనస్తత్వాలు కలిసాయని, ఆలోచనలు కలిసాయని, భావాలు కలిసాయని, అంతే తప్ప ఇద్దరూ ఒకటిగా ఉన్నారని కాదు. ఇలా అయితే చాలామంది నువ్వు మీ నాన్నలాగా ఉన్నావురా, నువ్వు మీ అమ్మలాగా ఉన్నావురంటే ఒక స్త్రీ పురుషుడి రూపంలో మారుతుందా? మారలేదు. స్వభావం, తండ్రి స్వభావం, తండ్రి ఆలోచనలు, తండ్రి పోలికలు రూపొందించుకున్నాడని తప్ప ఇద్దరు ఒకటి కాదని గుర్తించాలి. దీనికి సమాధానం బైబిల్ నుంచే చూద్దాం. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనము. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనము.
విశ్వసించిన వారందరూ విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏ ఏక ఆత్మయు కలిగి ఉన్నారు కలిగి ఉన్నారు.
విశ్వసించిన వారందరూ ఏక హృదయముతో ఏకాత్మయు కలిగి కలిగి ఉన్నారు. ఏంటంటే మొదటి శతాబ్దంలో ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో, ఎవరైతే క్రీస్తు నమ్మారో వాళ్ళంతా ఎలా ఉన్నారంటండి? ఏక హృదయం కలిగి ఉన్నారంట. ఏక హృదయం అంటే మొదటి శతాబ్దంలో సుమారు ఒక ఎనిమిది వేలకు మంది పైగా విశ్వాసులు ఉన్నారు, క్రీస్తు నమ్మిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకే హృదయం ఉందా, ఒకే మనసు ఉందని అర్థమా? కాదండి. ఇక్కడ ఏదైతే భావం ఉందో, ఇక్కడ ఏదైతే సందర్భం ఉందో దాన్ని అర్థం చేసుకోవాలి. దానిలో ఉన్న భావాన్ని తీసుకుంటేనే మనకి బైబిల్ అనేది అర్థమైంది. మనకిష్టం వచ్చినట్టు చదివి మన ఇష్టానుసారంగా చదివితే బైబిల్ మొత్తం తప్పుడుగా ప్రచారం చేయడానికి వీలుంటుంది. దీన్ని అర్థం చేసుకోగలి. ఇది దేవుడు రాయించిన గ్రంథం. మనుషుల ఆలోచనలు దేవుడు ఆలోచనలు ఒకటి కాదండి. దేవుడి భావాలు మనుషుల భావాలు ఒకటి కాదు. దేవుణ్ణి అర్థం చేసుకోవాలి అంటే దివారాత్రులు దీన్ని ధ్యానించితేనే తప్ప దేవుడు అర్థం కాడు, బైబిల్ అర్థం కాదు. దీన్ని ఏం చేశారు? దేవుడు ఏకమై ఉన్నారన్న మాటను తీసుకుని వాళ్ళిద్దరు ఒకటని బోధిస్తున్నారు. ఒకటా కాదండి. ఇక్కడ కూడా మొదటి శతాబ్దంలో క్రైస్తవులు ఏక హృదయం కలిగి ఉన్నారంట. ఏక హృదయం అంటే ఒకటై ఉన్నారని కాదు. ఆలోచనలు, భావాలు, వారు ఏదైతే తాత్పర్యం కలిగి ఉన్నారో వారందరి హృదయాలు ఒక ఆలోచన మీదే నిలబడ్డాయని అర్థం. ముందు బైబిల్ చదివేటప్పుడు భావం, సందర్భం, కాలం ఇవి అర్థమైతే తప్ప బైబిల్ అనేది ఎవ్వరికీ అర్థం కాదు. ఇష్టానుసారంగా చదివితే ఎలా తప్పుడు మాటలే బయటకు వస్తాయి. కనుక ఇక్కడ ఏమర్థమైంది? తండ్రి కుమారుడు వేరువేరుగా ఉన్నారని అర్థమైంది. కాకపోతే దీన్ని ఏం చెప్పారు? ఇద్దరు కలిసి ఉన్నారన్నట్టు చెప్పారు. అసలు ఎంతకీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ముగ్గురు కలిపి ఒకటా, లేకపోతే ముగ్గురు వేరువేరుగా ఉన్నారా? ఇప్పుడు దాకా వాళ్ళు ప్రశ్నించిన సందేహాలకి సమాధానం చూసాం. ఇప్పుడు వాళ్ళకి మనం సమాధానాన్ని ఇద్దాం. ఒకసారి చూద్దాం, ముగ్గురు ఒకటిగా ఉన్నారా, వేరువేరుగా ఉన్నారా? ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనము.
దేవుడు మన రూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. ఎవరి స్వరూపం అంటండి? ఎవరి పోలిక అంటండి? మన పోలిక, మన స్వరూపం అన్నాడు. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? దే- తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నారు. అంటే తండ్రి అయిన దేవుడితో పాటు ఇంకా ఎవరో ఉన్నారు పరలోకంలో. ఎవరై ఉంటారు? తండ్రితో పాటు పరలోకంలో ఉన్నది ఎవరు? ఆలోచించండి. మన పోలిక, మన స్వరూపం అంటే మన అంటే బహువచనం, ఒకరికంటే ఎక్కువ మంది అని. అది ఒకటా, ఇద్దరా, ముగ్గురా, లేకపోతే ఇంకో వంద మంది ఉన్నారు అనేది మనం ముందుకెళ్ళి చూద్దాం. అసలు అక్కడ ఉంది ఎవరు? తండ్రితో పాటు ఎవరున్నారు? దేవదూతలు ఉన్నారు. అంటే దేవదూతలు పోలిక చొప్పున మనిషిని చేశాడా? కాదు కదండి. మనిషి స్వరూపం ఎలా ఎవరిది? దేవుడిది. మన స్వరూపం, దేవుని స్వరూపం బట్టి మనిషిని చేశాడు. అంటే ఇక్కడ ఏమర్థం అవ్వాలి? దేవదూతల స్వరూపంతో మనిషిని చేయలేదు. అంటే దేవదూతలు కాకుండా మనిషి స్వరూపం కలిగిన వారు ఇంకా ఎవరో అక్కడ ఉన్నారు. అది ఎవరో మనం బైబిల్లోకి వెళ్ళి ఇంకా లోతుల్లోకి వెళ్ళి పరిశీలిద్దాం. అసలు ముగ్గురా ఒక్కరా అన్నది ఇప్పుడు సమాధానం వచ్చింది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము, మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. దీనికంటే ముందు ఒకసారి యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం.
ఆదియందు నేను రహస్యంగా మాట్లాడిన వాడిని కాను.
ఆదియందు నేను రహస్యంగా మాట్లాడిన వాడును కాను,
అది పుట్టినది అది పుట్టినది కాలం మొదలుకొని
అది పుట్టినది కాలము మొదలుకొని
నేను అక్కడనున్న వాడను.
నేను అక్కడ ఉన్నవాడను.
ఇప్పుడు ప్రభువగు యెహోవాయు
ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను.
ఆయన ఆత్మయు నన్ను పంపెను పంపెను.
ఇక్కడ మరి ఎవరెవరు ఉన్నారని అర్థమవుతుందండి. తండ్రి అయిన దేవుడు, ఆయన ఆత్మ అంటే ఎవరు? ఆయన ఆత్మ అంటే ఆయనలో ఉన్న ఆత్మని అర్థం కాదు. ఆయన ఆత్మ అంటే ఆయన ఆత్మయగు అంటే పరిశుద్ధాత్ముడు అని అర్థం. పరిశుద్ధాత్ముడు కూడా అనేకమైన పేర్లు ఉన్నాయి. యేసుక్రీస్తు వారికి ఎలా అయితే అభిషక్తుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఎలా ఏవైతే పేర్లు ఉన్నాయో, తండ్రికి ఎలా అయితే పేర్లు ఉన్నాయో అలాగే పరిశుద్ధాత్ముడు కూడా అనేకమైన పేర్లు ఉన్నాయి. వాటిల్లో ఒకటే తండ్రి ఆత్మ.
ఆ.
అలాగే వీళ్ళు ఏం చేశారంటండి, తండ్రి తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్ముడు ఎవరిని పంపించారు భూలోకానికి?
యేసు
యేసుక్రీస్తు వారిని. ఆయనను పంపెనని ఉంటది. అంటే ఆయన అంటే యేసుక్రీస్తు వారిని. ఇక్కడ కూడా ఎవరు మనకు కనపడుతున్నారు? ముగ్గురు వ్యక్తులే తేలిపోయింది. ఇప్పుడు పరలోకంలో ఎవరెవరు ఉన్నారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు వేరు వేరుగా కనిపిస్తున్నారు. కానీ మనం ఈ వచనాలు చెప్పామనుకో వాళ్ళకి అర్థం కాదు. అంటే ఇంకా లోతుగా వెళ్ళి మాట్లాడితే తప్ప వాళ్ళు అర్థం చేసుకునే స్థితిలో క్రైస్తవులు నేటి బోధకులు లేరు. కాబట్టి వాళ్ళ కోసం ఇంకో వచనం చూద్దాం. ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనం.
యేసు బాప్తిసం పొందిన వెంటనే
యేసు బాప్తీసము పొందిన వెంటనే
నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను.
నీళ్లలో నుంచి ఒడ్డునకు వచ్చెను.
ఇదిగో ఆకాశం తెరవబడెను,
ఇదిగో ఆకాశము తెరవబడి
దేవుని ఆత్మ పావురం వలె దిగి
దేవుని ఆత్మ. చూసారండి, పరిశుద్ధాత్మ దేవుడికి ఇక్కడ ఏం పేరుంది? దేవుని ఆత్మ.
పావురం వలె దిగి దిగి తన మీదకి వచ్చి చూచెను చూచెను మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని.
పావురము వలె దిగి తన మీదకి వచ్చి చూచెను. మరియు ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఒక తండ్రి
ఎవరండి మాటలు మాట్లాడుతుంది? తండ్రి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్ముడు భూమి మీదకు పంపించారో, ఆయన భూమి మీదకు వచ్చి మనందరి నిమిత్తము ఎన్నో శ్రమలు కష్టాలు అనుభవించి చివరికి బాప్తిస్మం తీసుకున్న సమయంలో వచ్చి జరిగిన సంఘటన ఇది. ఏం జరిగింది? ఆయన ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకుని బయటకు వచ్చాడో ఆకాశం తెరవబడింది. దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ రూపంలో పావురం రూపంలో ఆయన మీదకు వచ్చింది. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారు? తండ్రి కనిపించాడు, కుమారుడు కనిపించాడు, పరిశుద్ధాత్మ దేవుడు. ముగ్గురు విడివిడిగా కనిపించారు, వేరువేరుగా కనిపించారు. అంటే ఏంటి? ముగ్గురు ఒకటి ఉన్నారేనా? ముగ్గురు ఒకటిగా ఉన్నారేనా? కాదండి, ముగ్గురు వేరువేరుగా ఉన్నారు. ముగ్గురు ఎవరి పనుల మీద వాళ్ళు ఉన్నారు. ఇంకా బలంగా ఇంకా సమాధానం కావాలంటే ఇంకో వచనం చూద్దాం. అసలు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము.
నేను తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి.
అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను
చూసారండి, పరిశుద్ధాత్మ దేవుడికి మరొక పేరు సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించెను.
మీకు అనుగ్రహించును.
ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారండి? ఎవరు ఎవరితో మాట్లాడుతున్నాడు? యేసుక్రీస్తు వారి శిష్యులతో చెప్తున్న సందర్భం. నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను. ఇక్కడ ఇద్దరు కనపడుతున్నాడు, కుమారుడు, తండ్రి అయిన దేవుడు. నేను వెళ్ళి తండ్రిని వేడుకొందును, మీతో ఎల్లప్పుడూ ఉండుటకై ఒక ఆత్మను పంపిస్తాను, ఒక ఆదరణకర్తను పంపిస్తాను ఎల్లకాలం.
ఎల్లప్పుడూ వేరొక
మీరు ఎప్పుడైతే ఈ భూమి అంతం అవుతుందో అప్పటి వరకు మీతో నివాసం చేయడానికి నేను ఒక ఆత్మను మీతో పంపిస్తానని చెప్తున్నాడు. ఇక్కడ కూడా అర్థమైపోయింది కదండి, తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు, ముగ్గురు వేరు వేరుగా ఎవరి పనుల మీద వాళ్ళు ఉన్నారండి. కానీ ఏదో ఒక వచనాన్ని చదివేసి ఏదో ఒక సందర్భాన్ని బయటికి తీసి ముగ్గురు ఒకటేనండి, తండ్రి అయిన దేవుడే భూమి మీదకి యేసుక్రీస్తు వారుగా వచ్చాడు, ఆయనే మరణించి మళ్ళీ పరలోకానికి వెళ్ళి మళ్ళీ పరిశుద్ధాత్మక భూమి మీదకి వచ్చాడని ఎన్నో తప్పుడు సువార్తలు, తప్పుడు వార్తలు సమాజంలో నేడు బోధించట్లేదండి. ఎంతమంది లేరు దేవుడి గురించి సరైన సరైన అవగాహన లేకుండానే దేవుడి గురించి బోధలు చేస్తున్నారు, పెద్ద పెద్ద మీటింగులు చేస్తున్నారు. ఎందుకంటే ఇలా బైబిల్ సరిగైన అవగాహన లేకపోవడం వల్ల. ఏమంటే ఒక ప్రశ్న అండి, యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఉన్నారు, మూడున్నర సంవత్సరాలు సువార్త పనిచేశారు. ఈయన మూడున్నర సంవత్సరాలు సువార్త పనిచేసినప్పుడు తండ్రి యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలోకి వెళ్ళి ప్రతి రాత్రి ప్రార్థన చేసేవాళ్ళు. ఎవరికి చేసేవాళ్ళు అండి?
యేసుక్రీస్తు వారు భూమి మీదే ఉండి ఆయన అబద్ధం ఆడాడా? ఆయన లేని మాట చెప్పాడా? ఆయనగా నిజంగా తండ్రి అయిన దేవుడే కుమారుడుగా భూమి మీదకి వస్తే యేసుక్రీస్తు వారు తప్పు, ఆయన చెప్పిన మాటలు కూడా తప్పు. ముగ్గురు వేరు వేరు కాబట్టి మాటలు బలంగా రాయించారు. యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికినంత కాలం తండ్రికి ప్రార్థన చేశాడు. అంటే తండ్రి పరలోకంలో ఉన్నాడు, కుమారుడు భూమి మీద ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు తండ్రితో పాటు ఉన్నాడు. తండ్రికి పిల్లలంటే చాలా ఇష్టం అట. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని పంపినప్పుడు తండ్రిని తన దగ్గర పెట్టు, పరిశుద్ధాత్మను తన దగ్గర పెట్టుకున్నాడు. పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపినప్పుడు యేసుక్రీస్తు వారిని తనతో పాటు పెట్టుకున్నాడు. మనందరం కలిసి రావాలని తండ్రి ఆశ. ఎప్పుడైతే క్రీస్తు రెండవ రాకడ వచ్చిందో పరిశుద్ధులైన వారు అందరూ ఎత్తబడి ఎక్కడికి వెళ్తారు? పరలోకం వెళ్తారు. తండ్రి ఆశ అండి, పిల్లలు కావాలనే ఆశ తనది. అందుకే పిల్లల్ని విడిచిపెట్టి ఉండలేక ఒకరినన్నా ఉంచుకున్నాడు దగ్గర. కనుక ముగ్గురు వేరు వేరని ఈ వాక్యం ద్వారా విని బైబిల్ క్షుణ్ణంగా చదివితే బైబిల్లో దేవుడు ఏంటో, దేవుడికి ఉన్న లక్షణాలు ఏంటో, అసలు ఎవరెవరు ఉన్నారని అర్థమైంది. అసలు మరి ఎంతమంది చాలామంది ముగ్గురు ఒకటే అంటున్నారు కదా, మరి దీనికి దేవుడు వాళ్ళకి ఏమి హెచ్చరిక చేస్తున్నాడో చూద్దాం. చాలామంది ముగ్గురు ఒకటే అంటున్నారు కదా, దీనిని ఇలాగే కొనసాగిస్తే వాళ్ళకి ఎలాంటి తీర్పు ఉంటుంది, ఎలాంటి శిక్ష ఉంటుందో ఒకసారి చూద్దాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే
తండ్రిని కుమారుని ఒప్పుకొనని ఒప్పుకొనని ఒప్పుకొన్న కాదు ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి.
క్రీస్తు విరోధి.
ఎవడైతే తండ్రిని వేరుగా, కుమారుని వేరుగా, పరిశుద్ధాత్మని వేరుగా, ముగ్గురిని మూడు విధాలుగా చూపిస్తాడే వాడు మాత్రమే సరైనోడు, వాడు మాత్రమే క్రైస్తవుడు. ముగ్గురును కలిపి కలిపి ముగ్గురు ఒకటేనని తప్పుడు ప్రచారాన్ని చేస్తాడు చూసావా, క్రీస్తుకు విరోధి. తండ్రిని తండ్రిగా ఒప్పుకోవాలి, కుమారుడిని కుమారునిగా ఒప్పుకోవాలి, పరిశుద్ధాత్మ దేవుడిని పరిశుద్ధాత్మ దేవుడిగా ఒప్పుకోవాలి. ముగ్గురును కలిపేసి ముగ్గురు కలిపి ఒకటే, ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు అనే తప్పుడు వాక్యాన్ని మాత్రం సమాజంలోకి తీసుకెళ్ళొద్దని మనం చేస్తున్నాం. ఎంతోమంది ఇప్పుడిప్పుడే క్రైస్తవుల్లోకి వస్తున్నారు, ఇప్పుడిప్పుడే దేవుణ్ణి తెలుసుకుంటున్నారు. మీరు ఇలాంటి తప్పుడు వాక్యాలు సమాజంలో ఎక్కువగా ప్రబలించేలా చేశారనుకోండి, వాళ్ళకే కన్ఫ్యూజ్ అయిపోతారు, వాళ్ళకే తికమకబడిపోతారు, సరైన అవగాహన ఉండదు. తండ్రిని నమ్మాలా, కుమారుని నమ్మాలా, పరిశుద్ధాత్మను నమ్మాలా అని వాళ్ళే తికమకలో ఉంటారు. మనకు తెలుసు కదండి, యూదులు ఇస్రాయేలీలు ఇంకా ఇప్పటికీ మెస్సయ్య వస్తాడు, రాజ్యం కడతాడు, పరిపాలన చేస్తాడు అనే తప్పుడు అపోహలలో, అవగాహనలో వాళ్ళు ఊహల్లో బ్రతుకుతున్నారండి. ఎందుకు? అవగాహన లేక. కనుక క్రైస్తవులు అయిన మనం క్రీస్తు నమ్ముని బాప్తిసంలోకి వచ్చిన ఎవరి ద్వారా? తండ్రి ఏర్పరచుకుంటేనే క్రీస్తులోకి మనం వచ్చాం, అంతే తప్ప క్రీస్తే తండ్రిగా ఉండి ఏర్పరచుకుంటే రాలేదు.
ఇవన్నీ బైబిల్ చదివితే, నిరంతరం ధ్యానిస్తే బైబిల్ అనేది అవగాహనలోకి వచ్చింది. అప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వేరువేరుగా ఉన్నారన్న అవగాహన కలిగింది. కనుక ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని ఎవరైతే కరెక్ట్గా వాక్యం చెప్తున్నారో, సత్యాన్ని చెప్తున్నారో దాన్ని విని సత్యంలోకి రావాలని మీ యొక్క సహోదరుడికి హెచ్చరిస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. ధన్యవాదాలు.